లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు స్థానాల్లో విజయం సాధించడంతో రాయబరేలీనే అట్టి పెట్టుకోవాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్ణయించుకున్నారు. మరో స్థానం కేరళలోని వయనాడ్ నుంచి ఆయన సోదరి ప్రియాంక గాంధీ పోటీ చేయనున్నారు. ఆమెను బరిలోకి దింపడంపై బీజేపీ స్పందించింది. వారసత్వ రాజకీయాలు అంటూ కాంగ్రెస్పై విమర్శలు గుప్పించింది బీజేపీ పార్టీ. కాంగ్రెస్ ప్రజలకు ద్రోహం చేస్తోందని కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ విమర్శించారు. రాహుల్ వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారనే విషయాన్ని దాచిపెట్టి తమ కుటుంబం నుంచి ఒకరి తర్వాత ఒకరిని వాయనాడ్ ఓటర్లపై రుద్దడం సిగ్గుచేటు చర్య అని మండిపడ్డారు. రాహుల్ నేతృత్వంలోని కాంగ్రెస్ వరుసగా మూడోసారి ఓడిపోవడానికి ఈ ద్రోహ విధానమే కారణమన్నారు. దీనిపై హస్తం పార్టీ నుంచి అదే స్థాయిలో స్పందన వచ్చింది. 2014లో వారణాసి నుంచి పోటీ చేస్తున్న విషయాన్ని మోదీ వడోదరా ప్రజల వద్ద దాచిపెట్టారా అంటూ ఘాటుగా ప్రశ్నించింది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు స్థానాల్లో విజయం సాధించడంతో రాయబరేలీనే అట్టి పెట్టుకోవాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్ణయించుకున్నారు. మరో స్థానం కేరళలోని వాయనాడ్ నుంచి ఆయన సోదరి ప్రియాంక గాంధీని పోటీ చేయనున్నారు. ఆమెను బరిలోకి దింపడంపై బీజేపీ స్పందించింది. వారసత్వ రాజకీయాలు అంటూ కాంగ్రెస్పై విమర్శలు గుప్పించింది. కాంగ్రెస్ ప్రజలకు ద్రోహం చేస్తోందని కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ విమర్శించారు. రాహుల్ వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారనే విషయాన్ని దాచిపెట్టి తమ కుటుంబం నుంచి ఒకరి తర్వాత ఒకరిని వాయనాడ్ ఓటర్లపై రుద్దటం సిగ్గుచేటు చర్య అని మండిపడ్డారు. రాహుల్ నేతృత్వంలోని కాంగ్రెస్ వరుసగా మూడోసారి ఓడిపోవడానికి కూడా ఈ ద్రోహ విధానమే కారణమన్నారు. దీనిపై హస్తం పార్టీ నుంచి కూడా అదే స్థాయిలో స్పందన వచ్చింది. 2014లో వారణాసి నుంచి పోటీ చేస్తున్న విషయాన్ని మోదీ వడోదరా ప్రజల వద్ద దాచిపెట్టారా అంటూ ఘాటుగా ప్రశ్నించింది.